సో ఇది వచ్చేసి షిఫాన్ అండి, ఇది జ్యువెల్ షేడ్ అండి ఇది.
ఓకే. ఉమ్, ఉమ్.
సో ఇలాగా పైన పింక్ వస్తుంది, కింద గ్రీన్ వస్తుంది.
ఆ. ఉమ్.
జ్యువెల్ షేడ్ అంటాం, జ్యువెల్ షేడ్ అనొచ్చు, డబుల్ షేడ్ అనొచ్చు, రెండు Light colours.
ఓ డబల్ షేడ్, double అది. ఆ, ఆ, ఆ. ఓకే ఓకే. ఉమ్. Blouse ఏది ఇచ్చారు దీనికి?
ఇవి కూడా నైట్ టైం ఫంక్షన్స్కి బాగుంటుందండి.
బ్లౌజ్ కాంబినేషన్ కాంట్రాస్టా మామూలుగా ఇది ఇచ్చారా?
కాంట్రాస్ట్ ఇస్తారండి, అంటే సింగిల్ కలర్ కాబట్టి ఇట్లా కూడా ఇవ్వచ్చు, కాంట్రాస్ట్ కూడా ఇవ్వచ్చు, రెండు బాగుంటాయి.
కాంట్రాస్ట్ ఇచ్చారా? ఓకే ఓకే. ఉమ్.
మనం ఎట్లా చేసుకున్నా బాగుంటుందండి.
ఉమ్. ఉమ్.
రన్నింగ్ అండి, ఈ సైడ్ ఉంది.
Running running blouse.
Yes, running blouse just ఇక్కడ పట్టుకుంది రన్నింగ్ బ్లౌజ్.
ఆ. ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
సో బ్లౌజ్కి వచ్చేసరికి కూడా మనకి వర్క్ వచ్చింది.
రన్నింగ్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ ఈ బ్లౌజ్ కట్ చేసి కుట్టించుకున్న అందంగా ఉంటుంది. లేదంటే దీనికి కాంట్రాస్ట్గా ఏదైనా వేరే బ్లౌజ్ వర్క్ ఉన్న బ్లౌజ్ తీసుకొని కుట్టించుకున్నా కూడా చాలా చక్కగా కనిపిస్తుంది ఇది. అంటే కొంతమంది రన్నింగ్ బ్లౌజ్ ఏమవుతుందంటే అలాగ పెట్టేస్తారన్నమాట, కుట్టించుకోరు, సేమ్ కలర్ ఉంది కదా అనేసి.
మనం సింగిల్ కలర్ చేసుకోవచ్చు.
కొంతమంది కాంట్రాస్ట్, ఇప్పుడు యువతులంతా కూడా ఎక్కువ కాంట్రాస్ట్కి వెళ్ళిపోతున్నారు కదా, మంచి వర్క్, ఇప్పుడు వర్క్ బ్లౌజులు కూడా ఎక్కువైపోయి రెడీమేడ్ ఎక్కువైపోయి వాటిని కూడా తీసుకుని ధరించుకుంటే చాలా అందంగా కనిపిస్తుంది చీర.
షిఫాన్ క్రస్ట్ అండి, light weight, చాలా లైట్ వెయిట్,
Chiffon crust, okay, light weight, చాలా లైట్ వెయిట్ అండి. చూడండి ఇలా ఎంత మృదువుగా ఉందో చూడు, ఇంత చక్కగా ఎంత మృదువుగా, ఏమి రింకిల్స్ పడవు, ఏం మడతలు లేదు, ఏం లేదు.
ఏముండదు అసలు.
ఇలా వదిలేస్తే మళ్ళీ అదే అదే.
మీకు నలిగిపోతుంది అన్న ఫీలింగ్ అయితే అసలు రాదు.
ఆ, ఆ, చీర నలిగిపోయే ఇది ఆ ఇదే లేదనమాట. హ్యాపీగా ఐరన్ కూడా అవసరం లేదండి. ఇలా ఎప్పుడైనా వాష్ చేయాలనుకుంటే సర్ఫ్లో అలా వేసి అలా తీసేస్తే గిన చాలు, ఏమీ మురికి పెద్దగా మురికి కావండి.
ఒక పది నిమిషాల్లో డ్రై అయిపోతుంది.
ఎప్పుడైనా ఆ, ఏదన్నా స్వెట్ వచ్చింది, చెమట అది ఇది అనుకున్నప్పుడు మనము ఒక డ్రై చేసుకుని మనం అలా ఫ్యాన్ కింద ఆరేసుకోవచ్చు. లేదంటే ఒక్కసారి అట్లా వాష్ చేస్తుంటే మనం సర్ఫ్లో దేంట్లో ఒక్కసారి వాష్ చేసి ఆరేసినా కూడా అలాగే ఉంటుంది చీర, చాలా చక్కగా ఉంది.
దీంట్లో కలర్ ఆప్షన్ అండి ఇది వైలెట్ విత్ పింక్ కలర్ ఇది.
ఉమ్. ఓకే, ఈ కలర్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి ఆరెంజ్ విత్ ఎల్లో.
ఉమ్. బాగుంది.
ఇదంతా థ్రెడ్ వర్క్ వస్తుందండి, దీని అంతా ఎంబ్రాయిడరీ వర్క్ అంటారు, థ్రెడ్ వర్క్.
ఓకే, దీనికి హైలైట్ వచ్చేసి వైట్ ఇచ్చారు, చాలా బాగా హైలైట్గా ఉంది. ఈ దీంట్లో ఇంకా కలర్స్ ఉంటాయి మేడం?
ఇంకా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఇంకా ఈ దీని ధర ఎంత madam?
Two seven double nine అండి ఇది,
Okay, M R P double three zero nine, Varahi price two seven double nine.
zero nine two two seven double nine.
చాలా చక్కగా ఉంది.